నమస్కారం. అసలు ఈయనకి పైత్యం ముదిరిపోయింది, పిచ్చెక్కింది. హిందుత్వం అన్నా హిందువులన్నా కూడా పడ్డం లేదు ఆయనకి. మరి ఎవరో కాదు, రాధాకృష్ణ గారు. అయోధ్యలో హోటల్ రేట్లు పెంచారు. అయ్యా, షిరిడి వెళ్తే గురువారం నాడు హోటల్ రేట్లు ఒక రకంగా ఉంటాయి, ఆదివారం నాడు ఒక రకంగా ఉంటాయి, మిగిలిన వారాలన్నీ ఒక రకంగా ఉంటాయి. అది కూడా తెలుసుకోండి. రేట్లు కూడా పెరుగుతాయి, అది తెలుసుకో వార్త రాసే ముందు. హోటల్లో రేట్లు పెంచారు అయోధ్యలో. అసలు అయోధ్య ఇంత చిన్న పట్టణం, దాంట్లో ఉన్న హోటల్స్ ఎన్ని, వాటిలో రేట్లు పెంచారట. రేట్లు పెంచితే ఆ హోటళ్ళ ఫోటోలు వేయాలి కదా, రెండో మూడో నాలుగో హోటళ్ళ ఫోటోలు వేసి హోటళ్ళ రేట్లు పెంచారని రాయాలి కదా. అయోధ్యలో సరికొత్త దోపిడీ వెలుగులోకి వచ్చింది. ఆహార పదార్థాలను సాధారణ ధరలకు కాకుండా భారీ రేట్లకు విక్రయిస్తూ కొన్ని హోటళ్ళు కస్టమర్లను నిండా దోచుకుంటున్నాయి. మంచి సేవలు అందించాల్సింది పోయి కస్టమర్లను ముంచేసే చెత్త సర్వీసులతో నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. అయోధ్యలో కొత్త దోపిడీ, మరీ ఇంత అన్యాయమా? అదే రాములవారి మందిరం ఎందుకు వేసావయ్యా? రాములవారి మందిరం ఏమన్నా హోటలా? హోటల్ ఫోటో వేయాల్సింది కదా ఇక్కడ. వార్త రాసేటప్పుడు ఇక్కడ హోటళ్ళ ఫోటోలు వేసి నాలుగు హోటళ్ళు ఇట్లా దోచుకుంటున్నాయని చెప్పి రాయాలి. కానీ రాములవారు అన్యాయం చేశాడా? రాములవారు రేట్లు పెంచమన్నాడా? అక్కడ రాములవారు దోపిడీ చేసేస్తున్నాడా? రాములవారు మందిరాన్ని వేసేవెందుకు ఇక్కడ ఫోటో? అంటే హెరిటేజ్లో పాల ప్యాకెట్ల రేట్లు పెంచేసి అమ్ముకోవచ్చు, హెరిటేజ్ వాళ్ళు హెరిటేజ్ దుకాణాలలో కూరగాయల రేట్లు పెంచేసి అమ్ముకోవచ్చు. chandrababu నాయుడు గారిది కదా అది, వారి ఆస్తులు కదా, వాళ్ళు అన్నీ పెంచేసుకోవచ్చు, అమ్మేసుకోవచ్చు. అది దోపిడీ కాదు నీకు. ఇది రాములు వారు దోపిడీ అంటావు. ఇది బొమ్మ వేసి హోటల్ ఫోటోలు వేయడం కూడా చేత కాలేదు నీకు. తెలుగుదేశం పార్టీతోటి జనసేన పార్టీతోటి పొత్తు పెట్టుకోలేదు కదా బీజేపీ వాళ్ళు, అందుకని ఇలా అడ్డగోలు వార్తలు రాస్తారా? అది ఇంగ్లీష్లో రాసి మోడీ గారికి పంపించు, అప్పుడు తేలుస్తాడు. తాట తీయడము, తోలు తీస్తా అంటుంటారే chandrababu నాయుడు గారును లోకేష్ బాబును pawan kalyan. తాట తీస్తా, తోలు తీస్తా, పంచెలు ఊడదీస్తా, చెట్లు కట్టేస్తా, గుడ్లు ఊడదీస్తా, అండర్వేర్లు ఊడదీస్తా అంటారు కదా. మోడీ గారు ఊడదీస్తారు, అండర్వేర్లు ఊడదీస్తారు, గుడ్లు ఊడదీస్తారు, చర్మం తీస్తారో, తాట తీస్తారో, తోలు తీస్తారో చూసుకో. హిందుత్వం అంటే కూడా గిట్టదు. ఓన్లీ సొంత సామాజిక వర్గము తప్పితే నీకు ఇంకా వేరే సామాజిక వర్గాలు కానీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ, బడుగు బలహీన దళిత వర్గాలు కానీ, క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ, బ్రాహ్మిన్స్ కానీ, వైశ్యాస్ కానీ, వెలమాస్ కానీ, రాజులు కానీ, ఏ కులము నీకు అక్కర్లేదు. హిందుత్వం కూడా అక్కర్లా, మతాలు కూడా అక్కర్లా నీకు. ఇది ఎక్కడ పైత్యం? ఓకే, జర్నలిజానికి విలువలు ఇచ్చి వార్తలు రాయడం నేర్చుకోండి. అయోధ్య ఎప్పుడైనా వెళ్ళారండి మీరు? అయోధ్య ఎంత ఊరో చూసావా? అయోధ్య ప్రజలు లాభపడకూడదా? మీరు ఎట్లాగో రైతుల్ని 30,000 మంది రైతుల్ని భయపెట్టి అదిరించి బెదిరించి రాజధాని అని పేరు చెప్పేసి 30,000 ఎకరాలు అసైన్డ్ భూములతో సహా లాగేసుకుని సొంత సామాజిక వర్గానికి, సొంత బంధువులకి, బేనామీలకి కట్టబెట్టుకున్నాడు chandrababu నాయుడు. అటువంటి వాళ్ళని సమర్థిస్తారు. హెరిటేజ్ పాల ప్యాకెట్లు రేట్లు పెంచినప్పుడు రాసావా వార్త? హెరిటేజ్లో ఆలుగడ్డలంతా, బయట ఆలుగడ్డలంతా ఒకసారి మార్కెట్లోకి వెళ్ళి చూసిరా నాయన రాధాకృష్ణ. డ్రైవర్ని పంపించి కూరలు తెప్పించుకుంటాం కాదు, ఒకసారి మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కురా, సామాన్య మానవుల్లాగా వెళ్ళి రేట్లు ఎంత ఉన్నాయో తెలుస్తాయి. హెరిటేజ్కి నున్నో బయటికి తేడా తెలుసుకో వెళ్ళి. తన కంపు తన కింపు పరుల సొంపు తన చంపు అన్నట్లుగా వార్తలు రాస్తావు, అది తప్పు. నువ్వు రాముల వారిని కించపరిచినట్లే, రాముల వారి ఫోటో వేసి రాసావు అది వార్తని. మోడీ గారిని కించపరిచినట్లే, హిందుత్వాన్ని కించపరిచినట్లే. గోదావరి పుష్కరాలలో chandrababu నాయుడు గారు వెళ్ళి పబ్లిసిటీ పిచ్చి కోసం అని చెప్పి సినిమా వాళ్ళతోటి కెమెరాలు పెట్టించేసి 29 ప్రాణాలు గాలిలో కలిసిపోయేటట్లు చేసాడు. అది బాగా నచ్చిందా నీకు? లక్షలాది మంది వెళ్ళినా కూడా ఒక్క మరణం కూడా జరగలేదు అయోధ్యలో. అది యోగి ఆదిత్యనాథ్ పరిపాలన. యోగి ఆదిత్యనాథ్ గారు అలా కంట్రోల్ చేయగలిగాడు అయోధ్యని. అది నచ్చలేదా? అయోధ్య ఇంత పట్టణం అది, అక్కడ ఆశ్రమాలు ఎక్కువ ఉన్నాయి హోటళ్ళ కంటే కూడా. హోటళ్ళు చాలా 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 తక్కువ. అయోధ్య నుంచి లక్నో వెళ్ళే దారిలో మాత్రం అవుట్ ఏది ఇక్కడ నీకు హైదరాబాద్ లెక్క చెప్పమంటావా? హైదరాబాద్ నుంచి భువనగిరి అంత దూరం 35-40 కిలోమీటర్ల దూరం వెళితే తప్పితే హోటళ్ళు లేవు అక్కడ. అయోధ్యకి దగ్గరలో హోటళ్ళు లేవు. లక్నో వెళ్ళే దారిలో ఉంటాయి. అయోధ్య నుంచి లక్నో వెళ్ళే దారిలో ఉంటాయి. నేను చాలాసార్లు వెళ్ళా, 15 సార్లు వెళ్ళా అయోధ్య. నేను కిందటి సంవత్సరంలోనే 3 సార్లు వెళ్ళా, 2023లో 3 సార్లు వెళ్ళొచ్చి చూసా. హోటళ్ళు చాలా తక్కువ. హోటళ్లలో రేట్లు పెంచేశారు, దోచేసుకుంటున్నారు. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా తిరుమల తిరుపతి దేవస్థానంలో టికెట్లు పెంచలేదా రేట్లు? విజయవాడ కనకదుర్గమ్మ దర్శనానికి టికెట్ల రేట్లు పెంచలేదా? సింహాచలం అప్పన్న స్వామి దర్శనానికి టికెట్ల రేట్లు పెంచలేదా ఆయన? అవన్నీ కనపడలేదా నీకు? రాధాకృష్ణ గారు, రాజకీయాల్లోకి దేవుళ్ళని తీసుకురాకండి, మతాలను తీసుకురాకండి. ఓ ఆఫ్ కోర్స్ మీకు మతాలంటే పడదలే. ఒక్క సామాజిక వర్గం తప్పితే, నీ సొంత సామాజిక వర్గం తప్పితే మిగిలిన వాళ్ళు ఎవరు పనికిరారు. మిగిలిన వాళ్ళు మనుషులు కారు నీ లెక్కలో. దేవుళ్ళను కూడా లెక్క చేయట్లా. అదే వార్త ఇంగ్లీష్లో రాసి యోగి ఆదిత్యనాథ్ గారికి నున్ను మోడీ గారికి, అమిత్ షా గారికి పంపించండి ఒకసారి ఆ వార్తని. లేకపోతే మీరు రాసి మీ పేపర్లోనే ఆంధ్రజ్యోతిలోనే రాసేయండి, దాన్ని ఇంగ్లీష్లో రాయండి. తెలుగు దినపత్రికలో ఇంగ్లీష్లో కూడా రాయొచ్చు అప్పుడప్పుడు, రాసేయండి. దాన్ని పంపిద్దాం అమిత్ షా గారికి, యోగి ఆదిత్యనాథ్ గారికి, మోడీ గారికి. పోనీ రేట్లు తగ్గించమని వాళ్ళన్న రిక్వెస్ట్ చేద్దాం. అమాంతంగా అమరావతిలో ఎకరము 15 లక్షల ఎకరం కోటి రూపాయలు అయిపోతే రేట్లు పెరిగిపోయినాయి, రేట్లు పెరిగిపోయినాయి అమరావతిలో అని చెప్పి ఎందుకు రాయలేదు? గుండెలు బాదుకుంటావు ఎందుకు? చిరు వ్యాపారులు బతకక్కర్లేదా? చిన్న చిన్న హోటళ్ళు ఉంటాయి అయోధ్యలో. అయోధ్యలో చిన్న చిన్న హోటళ్ళు ఉంటాయి. అయోధ్యలో సందులు గొంతులు ఎక్కువ. అయోధ్య మీ విజయవాడ అంత పెద్దదో, తిరుపతి అంత పెద్దదో, రాజమండ్రి అంత, వైజాగ్, ఏలూరు అంత పెద్ద పట్టణం కాదు అది. చాలా చిన్నది మున్సిపాలిటీ, అది చిన్నది అది అయోధ్య. సరయు నది ఒడ్డున మాత్రమే కొన్ని హోటళ్ళు ఉన్నాయి అక్కడ ఆ దగ్గరలో. అటువంటి పవిత్ర ప్రదేశంలో ఉన్నటువంటి రామాలయం బొమ్మేసి రేట్లు పెంచేశారని ప్రజలకి ఎటువంటి సంకేతాలు వెళతాయి? అవి ప్రజలు ఏమనుకుంటారు? వార్త అనేది చక్కగా రాయండి, ప్రజలకు అర్థమయ్యేలాగా రాయండి. దేవస్థానాల గురించి, చారిత్రక ప్రదేశాల గురించి రాసేటప్పుడు కొంచెం ఆలోచించి రాయాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చెమ్మడమే, మోడీ గారి మీద విషం చెమ్మడమే, భారతీయ జనతా పార్టీ మీద విషం చెమ్మడమే, చేతిలో పెన్ను ఉంది కదా అని చెప్పి అడ్డగోలుగా రాసేయడమే. మనకి బొక్కలున్నాయి వెనకాల. అవిభాజ్య కమల పిల్లలు వీణావాణి వాళ్ళ పేరు మీద సొమ్ములు కొట్టేశారు. అది రంగారెడ్డి జిల్లా కోర్టులో కేసు నమోదైంది మీ మీద రాధాకృష్ణ గారు. మనకి బొక్కలున్నాయి. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా విశాఖపట్నంలో ఖరీదైన స్థలం రిషికొండకి ఎదురుకుండా ఉండే ఇంకో కొండలో అప్పణంగా ఎకరం కోట్ల రూపాయలు ఉండేది 55 లక్షల రూపాయలకి సొంతం చేసుకున్నారు మీరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ జీవో క్యాన్సిల్ చేశారు. ప్రభుత్వానికి నష్టం కలిగించకుండా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి మీద నువ్వు వార్తలు రాస్తావు, వ్యతిరేక వార్తలు రాసేది. నువ్వు చేస్తే సంసారమా, వేరే వాళ్ళు చేస్తే సంసారం కాదా? తప్పు. రాజకీయాలకి దేవాలయాలకి ముడిపెట్టకండి. మీరు chandrababu నాయుడిని దేవుళ్ళలాగా గుర్తుంచుకోండి. ఆయన వెళ్ళారు కదా, chandrababu నాయుడు గారు కూడా వెళ్ళారు కదా అక్కడికి విగ్రహ ప్రతిష్టాపన రోజు నాడు. ఆయన వచ్చి చెప్పాడా అక్కడ రేట్లు విపరీతంగా పెంచేశారని? ఆయన ప్రభుత్వ ఆధిక్యమే ఇచ్చి ఉంటుంది కదా, ఆయన ఏం చెప్పు ఉండకపోవచ్చు. ఇప్పుడు ఆయన ఏమన్నా చెప్పాడు చెప్పు నీతోటి. ఆయన వెళ్ళింది రాజకీయం కోసం, ఆయన వెళ్ళింది రాజకీయం కోసం, బీజేపీ ప్రాపకం కోసం. పొత్తు పెట్టుకోండి, నాతో పొత్తు పెట్టుకోండి, నాతో పొత్తు పెట్టుకోండి అన్నాడు. అడుక్కుంటాం కోసం వెళ్ళాడు chandrababu నాయుడు అయోధ్యకి, రాములవారి మీద ప్రేమతో కాదు. ఓకే, భారతీయ జనతా పార్టీ నాయకులు గుర్రుగా ఉన్నారు నీ మీద, వాళ్ళకి ఇంగ్లీష్లో అనువదించి పంపిస్తున్నారు కొంతమంది, చూసుకోండి. జై హింద్.